అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇది నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్లో మన పన్విత్ డైరీ ఫామ్ ఉందండి. ఈ గేదె ఇదైతే నాటు గేదె అండి, నాలుగు ఈతల గేదె. ఇదైతే ఈనడానికైతే ఒక నాలుగు రోజుల నుండి ఒక వారం అయితే పడుతుందండి. దీని మిల్క్ వచ్చేసరికి రెండు ఒక ఒక పూట రెండు, ఇంకొక పూట రెండు, రోజుకు అయితే మూడు నుండి నాలుగు లీటర్లు అయితే ఇవ్వచ్చండి. అంతకు మించి అయితే ఎక్కువ ఇవ్వదు. దీని అడ్డర్ క్వాలిటీ అన్నీ చూసుకోవచ్చండి. అయితే దీని ధర విషయానికి వచ్చేసరికి ముప్పై నాలుగు వేలుగా చెప్పడం జరిగిందండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే రవాణా విషయానికి వస్తే సరౌండింగ్స్ ఇరవై నుండి యాభై కిలోమీటర్ల వరకు అయితే మన దగ్గర అయితే బళ్ళు ఉన్నాయండి. వాటికయ్యే ఛార్జెస్ అయితే మీరే భరించుకోవాల్సి వస్తుంది. అడ్డర్ అయితే మంచి అడ్డర్ అండి. ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే మన నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక మన నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే వాచ్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో పెట్టే ఏ గేదె అయితే కాస్ట్ అయితే ఫైనలైజ్ కాదండి, చెప్పే రేటుకి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీని అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్ అండి. ఎవరికైనా కావాలంటే వచ్చి దీన్ని చూసుకొని బేరం చేసుకోవచ్చు. Thank you friends, thank you to all.